ఆడంగి కొద్దివాడికి వీడికి అంటాడండి. నేను యాక్ట్ చేస్తే మా పాప నవ్వుతూనే ఉంటుంది, మా పాపకి ఏటైపోయింది అనేసి. నిజంగా అలా ఓవర్ యాక్టింగ్ చేస్తాడండి చాలా. అసలు నీ కక్కుర్తి నా కొడక అని అనుకుంటున్నట్టు. వీడికి ఎంత ఏది చేసినా కూడా వీడికి వ్యూస్ అయితే పడిపోయలేండి. వీడు ఇంకేం చేసుకున్నా ఇది అవ్వదు. కానీ అదైతే సంగతి. నిజంగా నేను మీకు వీడియోలోని ఒకటి చెప్తాం అనుకున్నానండి, అదే మర్చిపోయాను. ఇది పక్క నుంచి ఓహో అది ఇది అది ఇది అని చెప్పేస్తుంది. పక్క నుంచి ఆ ముసలోడు కూడా, ముసలోడు ఇప్పుడు ఇంకా దయ్యం వస్తున్నట్టు అని పెట్టాడండి పక్క నుంచి ముసలోడు. మీరు చూసుంటారో లేదో కానీ ఇదేమో పక్క నుంచి నవ్వుతూ ఏమో, నీకు వదులుతా అనుకుంటే ఏంటి నే వద్దు నీకెవే వద్దు నీకు అని అంటున్నాడు, అంటుంది కరిదయ్యి. ఇంకా ఈడేమో వీళ్ళంతా సర్కస్ కంపెనీలో ఉన్న జంతువులందరూ వీడి వీడియోలోనే ఉన్నారు అసలు. ఏంటి సర్కస్ కంపెనీ మొత్తం జోకర్స్ అందరు ఇక్కడే ఉన్నారనమాట. ఏంటమ్మా, సర్కస్ కంపెనీలో జోకర్స్ అందరు ఇక్కడే ఉన్నారండి. అబ్బాబ్బా వీడు వేసే యాక్టింగ్స్ అది ఏమో చూడలేక చచ్చిపోతున్నాం అసలు. అదండి సంగతి. ఈరోజు వీడియో పెట్టినందుకు నాకు ఒక పక్క నవ్వు వచ్చేస్తుంది, ఇంకో పక్క దిన్నక దిన్నకదా దిన్నక దిన్నకదా ఏదో డ్యాన్స్ చేసినట్టే చేస్తున్నాడండి బాబోయ్. నేను చూడలేక చచ్చాను అసలు. ఏయ్ ఏయ్ ఈ పొద్దు వస్తుండాము, మేము నీ సమడాలు తీసేస్తాము అంటున్నాడు. ఏం సమడాలు తీస్తాడు ఆడు? దీన్ని ఈడేమో వీళ్ళు దానికి తీస్తాడు, అదొచ్చేమో వీడికి తీస్తుందో తెలీదు. అదంతా వేషాలు నాటకాలు అండి, ఏది లేదు. ఆ రోల్డ్ గోల్డ్ నెక్లెస్ మనకు చూపించారు కదా, అంతకుముందు వేరే బాక్స్ చూపించాడు, ఇప్పుడేమో వేరే బాక్స్ చూపించాడు. మీరు గమనించారో లేదో అది. అప్పుడేమో డూప్లికేట్ బాక్స్ చూపించాడు, ఇప్పుడేమో ఒరిజినల్ బాక్స్ చూపించాడు అనమాట. వీడు వెధవ నాటకాలు వెధవ వేషాలు ఏది నమ్మకండి. వీడు చేసే వీడియోస్ అన్నీ ఫేక్ వీడియోస్. నేను చెప్పేది ఒకటేనండి, ఇంకా ఏం లేదు వాడి కోసం చెప్పడానికి అసలు నిజం చెప్పాలంటే. బరానాగాడు అంటుంటే మమ్మీ బాటిల్ పడిపోద్ది. ఆ బరానాగాడు అంటుంటే వీడు మధ్య మధ్యలో ఏ ఏ ఏ అంటున్నా. అవును మరి బాయాగాడు కదా అందుకనే అంటాడులేండి, ఏ ఏ అంటున్నాడు చూసారా. మధ్య మధ్యలోనే ఆడేమో అంటుంటే ఏ ఏ అంటున్నాడు. వీడు ఒక తేడాగాడు, అందరికీ తెలిసిందే కదా వీడు పెద్ద తేడాగాడని. మరి ఇద్దరు కలిస్తే మరి ఇంకేటంటది, చూడు పిన్నమ్మ పాడు పిల్లడు, అదే అదే ఉంటుంది. వీడు ఎంత నంగనాచి కబుర్లు ఆడుతున్నాడో చూడండి. ఆడు అంటున్నాడు వీడియో ఎందుకు పెట్టావు, వీడియో తీసేయి అనేసి అంటున్నారు వాళ్ళు అనేసి ముసోడు అంటుంటే ఈ ముండా కొడుకేమో అంటున్నాడు, దొరికిపోతారు కదా అందుకే వీడియో తీసి అంటున్నారు అనేసి అంటున్నాడు. ఎంత దీనిగా మాట్లాడుతున్నాడు చూడండి. ఎంత అంటే ఒక తేడాగాడు ఎలా మాట్లాడతారో అలానే మాట్లాడుతున్నాడు వీడు.
మాట్లాడుతున్నాడు అంటున్నానేటి, తేడాగాడే కాబట్టి ఆడు తేడా మాటలే ఆడతాడు. ఏంటి ఎంత పెద్ద బిచ్చగాడంటే అండి, ఎంత చండాలంగా ఎన్ని దరిద్రమైన వీడియోస్ చేస్తాడంటే, ఇది కొలిక్కి వచ్చిన తర్వాత చూడండి, ఇంక మధ్యలోనే ఇంకోటి ఏదో స్టార్ట్ చేస్తాడు. గాబరొద్దు, ఇంకోటి స్టార్టింగ్ ఉంటుంది, ఏం గాబర పడొద్దు. నేను వీడియో నిజంగా చెప్తున్నానండి, అంటే వీడి దీంట్లో నేను ఒక్కటి ఇచ్చేస్తున్నాను కానీ నేను నా ఇది చెప్తున్నాను కానీ నేను వీడియో చేస్తున్నానే కానీ నాకు ఆ గుడ్ న్యూస్ మీ అందరికీ చెప్పాలి చెప్పాలి అనేది అంటే చాలా దీనిగా ఉంది కానీ చెప్పకూడదు. మా ఆయన అన్నారు ఇప్పుడు ఎవరికి చెప్పొద్దు, కొంచెం టైం తీసుకో టైం తీసుకో అనేసి. సో అందుకనేసి వెయిట్ చేస్తున్నాను. సరే వదిలేయండి ఆ టాపిక్ కానీ. అదండి, నేను పెట్టేస్తాను. నేను ఎడిటింగ్లోని ఇది కట్ చేయడం అది కట్ చేయడం అంటూ ఉండదు. సరిసానంగా నేను కట్ చేసి వీడియో కాసేపు ఆపి మళ్ళీ కాసేపు తర్వాత చేస్తుంటానే తప్ప దాంట్లో కటింగే కనబడుతుంది కానీ ఇది నేను ఇది చేసింది కాదు. ఇదేండి ఆ కిట్టుగాడి భాగవతమైన వీడియోస్. అమ్మ నాకు పెయిన్ వచ్చేస్తుంది, బ్యాక్ పెయిన్. అది సంగతి. నేను ఈ మధ్యలో చిన్న చిన్న వీడియోస్ చేస్తున్నానండి, పెద్ద పెద్దగా వీడియోస్ చేయట్లేదు. ఎందుకంటే ఓపిక ఉండట్లేదు, కొంచెం కొంచెం మళ్ళీ పెయిన్ గట్ట ఎక్కువ స్టార్ట్ అవుతుంది, బ్యాక్ పెయిన్. సో అందుకనేసి చేయలేకపోతున్నాను.
అంటే నువ్వే చేసావు నువ్వే చేసావు, నీకు వదులుతావా, అది చేస్తావా ఇది చేస్తావా, నీకు వదులుతావా అనుకున్నావా అని అంటున్నాడు. ఎందుకు అంత ఆవేశపడిపోతున్నావురా నాకు అర్థం కాదు. మొత్తం భరతనాట్యం వేస్తున్నాడు దిన్నకు దిన్నకుదా అనేసి. వీడు ఓవర్ యాక్షన్ చూసి నిజంగా అండి నాకు రక్తం ఉడికిపోతుంది అసలు. వాడికి పట్టుకొని పడేయమని ఒక్కడి కొట్టాలనిపిస్తుంది అసలు. ఏంటి నువ్వే చేసావు నీకు వదులుతావు అనుకున్నావా, ఈ పక్క నుంచి వీళ్ళు కుక్కల్లాగా బొబ్బో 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 అని అరుస్తున్నారు. కానీ అసలు మ్యాటరే అది కాదు. ఏంటి
అసలు మ్యాటరే అది కాదు. వీడు వేసే వేషాలు, వాడు బాబా ఏం వేషాలు చేస్తున్నాడండి. అన్నీ యాక్ట్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు చిట్ట చివరికి ఏటి మిగిలిపోయింది, ఇది ఇల్లు మాత్రమే మిగిలిపోయింది. అందుకనేసి ఇప్పుడు దీనికి అంటే మీకు ముగింపు ఇస్తున్నాడు అనమాట. వీడియో తీస్తుందమ్మా, ముగింపు ఇస్తున్నాడు కదా దీనికి. సో అందుకనేసి మేము నిన్ను వదులుతాం అనుకున్నావా, మొఖం ఇలా పెట్టేస్తాడండి. అది ఎలాగొస్తుందో తెలియదు ఆడంగి నా కొడుక్కి అసలు నిజంగా చెప్తున్నాను. 10 అవుతుంది టైము. పాప కొంచెం పాలు తాగిపిస్తాను. పాప కోసమేమో ఇదిగోండి పరోటాని ఇంకా కొంచెం సాస్ వేసి ఇచ్చాను. నా కోసమేమో పరోటాను ఇంకా ఎగ్ ఆమ్లెట్ వేసుకున్నాను.
సూపర్ ఉంటుంది కాంబినేషను. ఇదిగోండి ఇక్కడ కొబ్బరి పచ్చడి ఉంది, కొబ్బరి పచ్చడితో పరోటా చాలా బాగుంటుంది. ఇంకా చికెన్ తెచ్చారండి మా ఆయన. మా ఆయన కొంచెం హార్లిక్స్ గట్రా కలిపిస్తే అతను తాగేశారు, తాగేసి వెళ్ళిపోయారు. అతను టిఫిన్ చేయడం అస్సలు అలవాటు లేదు, ఇష్టం ఉండదు. చల్లదన్నం తింటారు కానీ టిఫిన్ చేయడం అలవాట్లేదు. తింటే బియ్యం ఉప్మా తింటారు తప్ప ఇంకేం తినరు. ఇది అంటే నేను డైలీ వ్లాగ్ పెట్టాలి పెట్టాలి అని చాలామంది అడుగుతున్నారు కదా, సో అందుకనేసి వాళ్ళ కోసం చేస్తున్నానండి. మీకు చెప్పడం మర్చిపోయాను, పోయిన సండే మేమేమో బీచ్కి వెళ్ళామండి. బీచ్కి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ వీడియో తీసి చూపిద్దాం అని అనుకున్నాను. అసలు నేను ఇంతవరకు అసలు నేను చూడలేదు అలాగా. మేము అక్కడ పడిపోయాం కూడా ముగ్గురు బండి మీద నుంచి. మళ్ళీ ఏమో స్కిడ్ అయిపోయింది అనమాట. అక్కడ రోడ్ వేస్తున్నారు, ఓన్లీ చిప్స్ మాత్రమే వేస్తున్నారు. అక్కడ స్కిడ్ అయిపోయి నేను పాప మా ఆయన ముగ్గురం పడిపోయాం బండి మీద నుంచి. దేవుడి దయ వల్ల ఏ దెబ్బలు గట్రా తగలలేదు. మళ్ళీ ఏమో అసలు బీచ్కి వెళ్ళామా, బీచ్ నీళ్ళలోని ఇలా టచ్ చేయలే. ఎందుకంటే అంటే చలి అని కాదు, అసలు బీచే కనబడలేదండి.
అక్కడి నుంచి బీచ్కి వెళ్ళాలంటే చాలా దగ్గర ఉండేది, అసలు ఎక్కువ దూరం కూడా కాదు, ఒక 5 మినిట్స్ నడిస్తే వచ్చేస్తుంది. ఇప్పుడు బీచ్ అంట 3 కిలోమీటర్స్ బ్యాక్కి వెళ్ళిపోయింది, అసలు చాలా వెనక్కి లాగేసిందంట. అక్కడ వాళ్ళకి అడిగితే వాళ్ళు చెప్పారనమాట, అది సముద్రం వెనక్కి వెళ్ళిపోయిందమ్మా, అందుకనేసి చాలా దూరం, ఇప్పుడు మీరు ఇప్పుడు 3 కిలోమీటర్లు నడుచుకొని వెళ్ళాలి అనేసి అన్నప్పటికి మళ్ళీ మేము తిరిగి వచ్చేసామండి. మళ్ళీ పార్క్కి తీసుకొని వెళ్ళి అక్కడ కాసేపు ఆడేసి తిన్నానా, పార్క్కి వెళ్ళేసి అక్కడ కాసేపు ఆడుకొని అప్పుడు మళ్ళీ వచ్చాము. అదనమాట సండే అలా అయింది. పాపం దాన్ని బీచ్లో ఆడిపిద్దాం అనుకున్నా, అస్సలు అవ్వలేదు. మళ్ళీ ఇంకొక బీచ్కి ఎక్కడికి పట్టుకొని వెళ్ళాలి, చూడాలి. ఈరోజు నేను చేస్తున్న వంటలు గట్టా అన్నీ మీరు అనుభవించు రజా, అనుభవించు రజా, ఎందుకంటే డైలీ వ్లాగ్స్ అడుగుతున్నారు కాబట్టి అనుభవించండి.